నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు పేదలకు ఇళ్ల స్థలాలిచ్చి ఇల్లు నిర్మించిస్తాం. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ప్రకటన. 5 ఏళ్ల పాటు రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం సృష్టించారు. రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు ఇబ్బందులు పడుతున్నాం. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడి. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభ సమయానికి డిఎస్సి ప్రక్రియను పూర్తి చేస్తాం. అభ్యర్థుల వయోపరిమితిని పెంచేందుకు చర్యలు చేపడుతున్నాం. మంత్రి నారా లోకేష్ వెల్లడి. మంత్రి సత్యకుమార్ వ్యాఖ్యలకి నిరసనగా శాసన మండలిలో వైసీపీ ఎమ్మెల్సీల వాకౌట్. మేనిఫెస్టోతో కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుందని విమర్శ. నంబూరు వివిఐటి కళాశాలలో అట్టహాసంగా ప్రారంభమైన బాలోత్సవ వేడుకలు. వివిధ అంశాలలో ప్రతిభను చాటిన విద్యార్థులు అభినందించిన ప్రముఖులు. పేదలకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల భూమి ఇచ్చి ఇల్లు కట్టించిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. డిసెంబర్లో 1,00,000 ఇళ్లలో గృహప్రవేశాలు చేసేలా కార్యాచరణ చేస్తున్నట్లు తెలియజేశారు. నక్కపల్లి, కొప్పర్తి తదితర పారిశ్రామిక జోన్లకి 10,000 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రతి వ్యవస్థని ఇప్పుడు గాడిలో పెడుతున్నామని అన్నారు. మొత్తం బడ్జెట్ 2.94 లక్షల కోట్లు, గతేడాది కంటే ఎక్కువ. ఇబ్బందికరమైన పరిస్థితిలో ఒక మంచి బడ్జెట్ ను తీసుకొని రాగలిగాం. ఒక మంచి ప్రభుత్వం వలన ప్రజల జీవితాలు ఎలా మారతాయనేది ఆలోచించాలి అని చంద్రబాబు తెలిపారు.
ఈ రాష్ట్రంలో విభజన వల్ల జరిగిన నష్టానికంటే ఈ 5 సంవత్సరాలు నష్టం ఎక్కువ జరిగింది. విధ్వంసం, అరాచక, అసమర్థ చీకటి పాలనలో రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కిళ్లిపోయే పరిస్థితికి వచ్చింది. చాలా మంది నన్ను అడిగారు, చాలా మంది మాట్లాడేటప్పుడు చెప్పారు, మీరు ఈ రోజు మాట్లాడుతున్నారు అపోజిషన్ లో మీటింగుల్లో 10 లక్షల కోట్లు అప్పున్నాయి, మీరు ఏ విధంగా చేయగలుగుతారన్నారు. అంటే నేను ఒకటే చెప్పాను అధ్యక్ష, ఏ విధంగా చేయగలుగుతారని మీరు అంటున్నారు. 40 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, అందరికంటే ఎక్కువ సమయం నాకు ముఖ్యమంత్రి ఇచ్చే అవకాశం ఇచ్చారు, ప్రజలు బ్లెస్ చేశారు. ఈ రోజు ప్రజలు కష్టాల్లో ఉంటే నేను పారిపోవడానికి సిద్ధంగా లేను. తిరిగి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అడుగడుగు పనిచేస్తాం, కష్టపడి పనిచేస్తాం, సాధిస్తామని ఆ రోజు చెప్పారు. రికార్డులో మీరు చూస్తే నాకు అవగాహన లేక కాదు, ఒకటి రెండు విధ్వంసాలు కాదు, అరాచకాలు, విధ్వంసం, బ్రాండ్ ఏపీ దెబ్బతినడం, మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. అధికారం అంటే మేము ఒకటే ఆలోచించాం, ఇది ఒక బాధ్యత. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ ప్రజాపక్షంలోనే పనిచేశాం, ప్రజల కోసమే పనిచేశాం. ఈ రోజు అధికారం ప్రజలకు సేవ చేసే అవకాశంగా తీసుకున్నాం అంటే మళ్ళీ ఈ అధికారాన్ని ఉపయోగించి భవిష్యత్ తరాలకు మంచి భవిష్యత్ అందించే విధానాలకు శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కానీ ఇవన్నీ మనం ఆలోచిస్తే ఈ రోజు గత ప్రభుత్వం చేసిన విధ్వంసం, దోపిడీ, వినూత్నమైన రీతిలో దోపిడీ చేశారు. నేను ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించలా రాజకీయ నాయకులు ఈ విధంగా దోపిడీ చేసి తప్పించుకోగలుగుతారని నా జీవితంలో ఎప్పుడు ఊహించలేదు. అంత దోపిడీ జరిగే పరిస్థితి వచ్చింది. ఎక్కడ చూసినా ఎవడికి దొరికింది వాళ్ళు దోచుకునే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క కక్ష సాధింపు, వ్యవస్థలన్నీ ఒక తప్పుడు పని చేయాలంటే వ్యవస్థలుంటే ఇమ్మీడియట్ గా బయట వచ్చేస్తాయి. కాబట్టి వ్యవస్థనే నాశనం చేస్తే మనం అందులో ఏం చేసినా మనకి ఏమీ తెలియదనే ఉద్దేశంతో అన్ని వ్యవస్థలు నాశనం, ప్రజాధనాన్ని దుబారా చేసే పరిస్థితికి వచ్చారు. వ్యవస్థల దిశ మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. మామూలు ఒకటి రెండు వ్యవస్థలు కాదు, అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయే పరిస్థితి వచ్చింది. 5 ఏళ్ల పాలనలో వాళ్ళు చేసిన తప్పులు, అప్పులు, పాపాలు, నేరాలు.
5 ఏళ్ల పాటు రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం సృష్టించారని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. బడ్జెట్ పై ఆయన శాసనసభలో ప్రసంగించడం జరిగింది. కొత్త ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు వీలు లేకుండా చేశారు. గత ప్రభుత్వం చేసిన అప్పుల వలన ఎలా పిలవాలో అర్థం కావట్లేదు. 5 ఏళ్లలో ప్రతి శాఖలోనూ ఆర్థిక అరాచకాలే చోటు చేసుకున్నాయని ఈ సందర్భంగా తెలిపారు. కేంద్ర ప్రభుత్వం సంస్థలని తప్పుదారి పట్టించింది. ఇప్పుడు కూడా అంకెల గారడి చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన వెల్లడించారు.
ఇవి కాకుండా జాతీయ రహదారుల అధ్యక్ష, 55,000 కోట్ల విలువైన జాతీయ రహదారులని కేవలం 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసేలాగా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కలిసి ప్రణాళికలు రచించారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ గా ప్రతి రోడ్డు గురించి ఆయన ఫైల్ తీసుకుని నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ప్రతి రోడ్డు మీద వాళ్ళకున్నటువంటి సమస్యల్ని తొలగించి ఈ వేగానికి కారణమయ్యారు అధ్యక్ష. తప్పకుండా దీంతో పాటు మరో 70,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టుల్ని అనుమతి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒకవైపు అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్రాన్ని సరిదిద్దుతూ అవగాహన చేసుకుంటూ మరోవైపు ఢిల్లీలో తమ ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఒక్క నిమిషం నిద్రపోకుండా, ఒక నిమిషం వెనకున్నటువంటి వాళ్ళని నిద్రపోనీయకుండా పరుగులు పెట్టిస్తూ, యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తూ ఈ లక్ష్యాన్ని, ప్రజలు మన మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మనం వమ్ము కానీయకూడదు. ఎన్నో కష్టాలున్నాయని భయపడుతూ కూర్చుంటే ఆ సమస్య మనల్ని మింగేస్తుంది. ఆ సమస్యకి ఎదురొడ్డి సమస్యని పరిష్కరించాలి అని మమ్మల్ని అందరినీ ధైర్యాన్ని నింపుతూ, స్ఫూర్తిని నింపుతూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపిస్తూ ఉన్నారు అధ్యక్ష.
వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం సమయానికి డిఎస్సీ ప్రక్రియ పూర్తి చేస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. న్యాయపరంగా చిక్కులు లేకుండా చూసేందుకు ప్రయత్నిస్తున్నట్టు ఈ సందర్భంగా తెలియజేశారు. గత 5 ఏళ్లలో ఉద్యోగ నియామకాలు సున్నా అని విమర్శించారు. డిఎస్సీ ద్వారా ఒక్క పోస్టు భర్తీ చేయలేదని మండిపడ్డారు. టీడీపీ హయాంలో మొత్తంగా 15 సార్లు డిఎస్సీ నిర్వహించామని వెల్లడించారు. ఇందుకు సంబంధించి అభ్యర్థులకి వయోపరిమితి పెంచేలా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
మనకున్న 175 నియోజకవర్గాల్లో 169 గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. 49 నియోజకవర్గాలు ఒక్క డిగ్రీ కళాశాల కూడా లేదు అధ్యక్ష. 91 నియోజకవర్గాలు కనీసం ఒకటి ఉంది అధ్యక్ష. 27 నియోజకవర్గాల్లో 2 ఉన్నాయి అధ్యక్ష. 8 నియోజకవర్గాల్లో 3 గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. జనరల్ ప్రాక్టీస్ ఏంటంటే 20 కిలోమీటర్లు, 20 నుంచి 30 కిలోమీటర్లు కనీసం డిస్టెన్స్ ఉండాలి ఒక డిగ్రీ కళాశాల నుంచి ఒక డిగ్రీ కళాశాల నామ్గా పెట్టుకుని మనం వెళ్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా పెద్దలు అన్నట్టు భీమిలికి వచ్చే గల 2 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో మన భీమిలిపట్నం డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ రేట్ 73% ఉంది. తగరపు వలసలో వచ్చేసి కేవలం 36% ఉంది అధ్యక్ష. ఇది ప్రధానమైన కన్సర్న్. నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇక్కడనే కాదు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ రేట్ యావరేజ్ గా 50% కూడా దాటట్లేదు. అదే ఐటీఐలకు వచ్చే గల పెద్ద ఎత్తున ఒక డిమాండ్ అనేది ఉంటుంది, కానీ డిగ్రీకి వచ్చే గల ఆ డిమాండ్ అనేది లేకుండా పోయింది. దానికి మీరు అన్నట్టు భవనాలు లేకపోతే ఒక కారణం, ఇంకో కారణం ఫ్యాకల్టీ లేకపోతాం, మూడోది రెండు ఉంటే క్వాలిటీ ఆఫ్ మీడియం కరెక్ట్ గా లేకపోతాం. ఇక్కడ ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళ తర్వాత ఉద్యోగాలు ఉపాధికి వెళ్ళినప్పుడు సరిగా రికగ్నైజ్ కాకపోవడం వల్ల కొంత ఇబ్బందులు అనేది ఎదుర్కొంటాం జరుగుతుంది. సో ఇది ఎట్లా ఇండస్ట్రీ ఫోకస్డ్ గా, ఇండస్ట్రీ సెంట్రిక్ గా ఎలా చేయాలనే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులకు తెలుపుతున్న అధ్యక్ష. గవర్నమెంట్ జూనియర్ కళాశాలకు వచ్చే గల మధురవాడలో ఆల్రెడీ ఒక కళ ఉంది అధ్యక్ష. కళాశాల ఫస్ట్ ఇయర్ 128 మంది విద్యార్థులు ఉన్నారు. సెకండ్ ఇయర్ 84, రెండు కలిపితే 212 మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. ఇంకోటి వచ్చేది పద్మనాభం దగ్గర హై స్కూల్ ప్లస్ అధ్యక్ష, స్ట్రెంత్ 34 ఉంది అధ్యక్ష. దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గర వలసకు వచ్చి గల స్ట్రెంత్ అక్కడ లేకపోయినా, జూనియర్ కళాశాల అక్కడ లేకపోయినా భీమునిపట్నం దగ్గర ఉంది కనుక అది 5 కిలోమీటర్ల దూరం కనుక అక్కడ 709 మంది విద్యార్థులు ఉన్నారు. General first year 167, general second year 139, vocational first year 208, vocational second year 175 మంది ఉన్నారు అధ్యక్ష. సో తగర వలస దగ్గర నుంచి చూస్తే 450 మంది విద్యార్థులు అక్కడికి వెళ్తున్నారు అధ్యక్ష. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రధానంగా గత ప్రభుత్వం
తన మేనిఫెస్టోతో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్ని పదే పదే మోసం చేస్తుందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మండిపడ్డారు. మెడికల్ కాలేజీ నిర్మాణాలపై గురువారం మండలిలో చర్చ జరిగింది. చర్చలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఊగిపోతూ మాట్లాడారు. మంత్రి సత్యకుమార్ వ్యాఖ్యలకి నిరసనగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు మండలి నుంచి వాకౌట్ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు మీడియాతో మాట్లాడారు. ఈ 10 నెలల కాలంలో కుటుంబానికి ఇచ్చింది ఒక్క సిలిండరే. 3 సిలిండర్లు ఇస్తామని చెప్పిన మీరు ఒక్క సిలిండరే ఎందుకు ఇచ్చారని ప్రశ్నిస్తున్న మంత్రి సత్యకుమార్ నుంచి ఎలాంటి స్పష్టత రాలేదని తెలిపారు.
ఒక్క సిలిండరే వీళ్ళు ఇస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమైంది. అంటే వీళ్ళు మేనిఫెస్టోలో చెప్పిన విషయం మోసమని మనం భావించాలి. అలాగే తీసుకుంటే వీళ్ళు మనం ఒక జీవో రిలీజ్ చేశారు. అందులో క్లియర్గా బ్లాక్ పీరియడ్ అని 4 months ఒక బ్లాక్ పీరియడ్ పెట్టారు. ఏప్రిల్ నుంచి జూలైకి ఒకటి, ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు ఒకటి, డిసెంబర్ నుంచి మార్చి వరకు ఒకటి. అలాగైనా తీసుకున్న అక్టోబర్ 31 వీళ్ళు నుంచి అని చెప్పారు కాబట్టి రెండైనా సిలిండర్స్ ఇవ్వాలి. అంటే ఈ 10 నెలల్లో ఈ ఒక్క సిలిండర్తోనే కుటుంబం బ్రతకాలా అని మేము అడుగుతూ ఉన్నాము. అసలు ఎందుకు ప్రజల్ని ఇలా మోసం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఈరోజు తీసుకుంటే మేము పదే పదే మంత్రి గారిని అడిగాము, ఇన్ని 3 సిలిండర్స్ ఇస్తామని చెప్పి ఒక్క సిలిండరే ఇవ్వడం ఏంటి అనేసి. దానికైతే స్పష్టమైన సమాధానం చెప్పలేదు. అది అంతేకాకుండా వీళ్ళు డబ్బులు గ్యాస్ ఏజెన్సీలకు వేస్తూ ఉన్నారు. కానీ ఉచితము అంటే లబ్ధిదారుడికైనా వెయ్యాలి, లేదా ప్రభుత్వమైనా ఉచితంగా లబ్ధిదారుడికి ఇవ్వాలి, లేదా లబ్ధిదారుడి అకౌంట్ లోనైనా వేయాలి. ఈ రెండు పనులు ఏదో ఒకటి చేస్తే దాన్ని ఉచితం అంటారు తప్ప గ్యాస్ ఏజెన్సీలకి ఇస్తున్నారంటే అందులో ఏదో మతలబు ఉంది అనేసి ఆ లబ్ధిదారులందరూ కూడా అనుమాన పడుతూ ఉన్నారు. ఎందుకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే దీని మీద ఆ రోజు జ్యోతుల నెహ్రూ గారు దీని మీద అనుమానం వ్యక్తం చేశారు, మనందరం చూసాము. లబ్ధిదారుల నుంచి డబ్బులు కట్టించుకోవడం ఏంటి, అలాంటిది ఉచితం అంటే ఉచితం అన్నట్టుగా ఉండాలి. నేను చంద్రబాబు నాయుడు గారితో గట్టిగా నిలదీస్తాను, ఈ విధానం మార్చడానికి నేను అడుగుతానని వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్పారంటే ఇది ఈ పథకం ఎంత లోపభూయిష్టంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే అసలు ఎంత మందికి అంటే 895 కోట్లు ఇస్తున్నారంటే ఈ 1,55,00,000 మందికి వీళ్ళు ఇవ్వట్లేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్క సిలిండర్ కూడా ఇవ్వట్లేదు. ఒక్క సిలిండర్ ఇచ్చినా కూడా ఆ డబ్బులు సరిపోవు. దీనికి స్పష్టంగా వాళ్ళు చెప్పట్లేదు. ప్రతి పథకం మన దేశ చరిత్రలో తీసుకున్న, మన రాష్ట్ర చరిత్రలో తీసుకున్న ఏ పథకంకైనా లబ్ధిదారుల సంఖ్య ఎంత అనేది ఒక స్పష్టత ఉంటుంది. ఈ రాష్ట్రంలో తీసుకుంటే శాంక్షన్స్ ఇంతమందికి ఇస్తామని ఒక సంఖ్య చెప్తారు. ఎందుకు వీళ్ళు అన్నా క్యాంటీన్స్ పెట్టారు, ఇందులో ఇంతమంది రోజుకి భోజనం పెడుతున్నామని ఆ సంఖ్య చెప్తారు. కానీ ఈ దీపం 2 పథకానికి ఎందుకు మీరు సంఖ్య చెప్పట్లేదు? దేన్ని దాద్దాం అనుకుంటున్నారు? ఏ విధంగా మీరు ప్రజల్ని మోసం చేద్దాం అనుకుంటున్నారు? స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ప్రవేశపెట్టిన ఈ దీపం 2 పథకం అనేది ఖచ్చితంగా అమలు చేయాలి.
నంబూరు వివిఐటి కళాశాలలో జాతీయ స్థాయి బాలోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ మేరకు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై బాలోత్సవ వేడుకల్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిత్రలేఖనం, కూచిపూడి, భరతనాట్యం, కథల పోటీలు, సాంప్రదాయ నృత్యం, సంగీతం, డాన్స్, వివిధ కళారూపాల్లో పోటీల్ని చిన్నారులు పాల్గొన్నారు. బాలోత్సవ వేడుకలకు విశిష్టత ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, వివిఐటి చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ మీడియాకు వెల్లడించడం జరిగింది. బాలోత్సవంలో పాల్గొనడం పట్ల విద్యార్థులు ఎంతగానో సంతోషం వ్యక్తం చేశారు.
గుంటూరు జిల్లా నంబూరులో ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. బాలోత్సవ్ పేరిట ప్రపంచ తెలుగు బాలల పండుగని ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే పిల్లల్లో ఉన్న సృజనాత్మక శక్తులను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇక్కడ బాలోత్సవం నిర్వహిస్తే దాదాపు 11,000 మంది పిల్లలు తమ ప్రతిభని నిరూపించుకోవటానికి దేశవ్యాప్తంగా ఇక్కడికి రావటం జరిగింది. వివిధ రంగాల్లో వారికున్న శక్తియుక్తులను ప్రదర్శించే ప్రయత్నంలో వారు రావటం జరిగింది. ఎందుకంటే మన పిల్లల్లో ఉన్న కళలు కానివ్వండి, లేకపోతే రచనా పాఠం కానివ్వండి, వీటిని వెలికి తీయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ప్రభుత్వం మీద కూడా ఉంది. అయితే గతంలో ఈ బాలల ఉద్యమాన్ని మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పుడు రేడియో అన్నయ్య నాగపతిరావు గారు, అక్కయ్య కామేశ్వరమ్మ గారు ఆంధ్ర బాలాంశంగా స్థాపించి ఊరు వారు కూడా బాలాంశంగా ఏర్పరిచి కొంత ప్రయత్నం చేశారు. ఆ తర్వాత మా నాన్నగారు విద్యామంత్రిగా ఉన్నప్పుడు బాలల అకాడమీ స్థాపించడం, దాని ద్వారా చేయటం, ప్రభుత్వం తరఫున చేయటం జరిగింది. కానీ ఆ తర్వాత ఇవన్నీ కనుమరుగైన తర్వాత వాసిరెడ్డి రమేష్ బాబు గారు కొత్తగూడెంలో బాలోత్సవ పేరిట ఈ ఉత్సవాన్ని నిర్వహించడం ప్రారంభించారు. ఆ తర్వాత మళ్ళా ఇవాళ వివిఐటి తరఫున వాసిరెడ్డి విద్యాసాగర్ గారు ఈ అమరావతి ప్రాంతంలో నంబూరులో కార్యక్రమం నిర్వహించడం సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే పిల్లల్లో చాలా ప్రతిభ ఉంది.
ప్రపంచ తెలుగు బాలల పండుగ వివిఐటి బాలోత్సవ్ 2024 ఎడిషన్ మొదలైంది. మా మెయిన్ ఉద్దేశం ప్రతి సంవత్సరం చెప్తుంది ఏంటంటే, ఇంతమంది పిల్లలు ఒక చోట సంతోషంగా చూడటం మాకు చాలా పండగ వాతావరణం లాగా ఉంటుంది. మాకు ఆ కోరికతోటే పిల్లల్ని ఇంతమందిని ఒక చోట చేరేది ట్రై చేస్తా ఉన్నాం మేము. అది ప్రతి సంవత్సరం ఇంకా నెంబర్ మా పిల్లలు పెరుగుతా, టీచర్లు స్కూల్లో పార్టిసిపేషన్ పెరుగుతా రావటం చాలా సంతోషదాయకం. రాత్రి 12, 1 గంట తర్వాత ఒకసారి రౌండ్స్కి వెళ్తే ఇంకా వేల మంది పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. ఆడుకుంటా వాళ్ళందరికీ మేనేజ్ చేస్తా, వాళ్ళకి భోజనం దొరికిందా, వాళ్ళ ఆతిథ్యం చూస్తా, కాలేజ్ పిల్లలు ఒకటి అప్పుడే కాలేజీకి ఏదో వచ్చినట్టు ఫ్రెష్గా ఉన్నారన్నమాట. సో మాకు చిన్నపిల్లలు సంతోషంగా చూడటమే కాకుండా మా కాలేజ్ పిల్లలు కూడా ఇంత మంచిగా ఉండి ఇంత సంతోషంగా ఉంటామని చూడటం అనేది మా కార్యక్రమం సఫలం అనేసి.
నా పేరు నీరజ్. నేను 6వ తరగతి శ్రీ వెంకటేశ్వర బాలకుటీరులో చదువుతున్నాను. నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇప్పుడు నా పాత్ర అల్లూరి సీతారామరాజు.
యశస్విని, క్రాస్ వరల్డ్ స్కూల్ నుంచి వచ్చాను. భరణి కూచిపూడి కళాశాల నుంచి వచ్చాను. అంటే మా సార్ స్కూల్ తరఫున పర్ఫామ్ చేయడానికి వచ్చాను. క్లాసికల్ డాన్స్ సీనియర్స్ ఇష్టం.
చాలా ఇష్టం. ఏమేం చేస్తుంటారు క్లాసికల్లో?
అంటే క్లాసికల్లో అంటే మొత్తం ఇంకా ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, కూచిపూడి.
ఓకే, కల్చరల్ యాక్టివిటీస్ మీద ఇంట్రెస్ట్ బాగా? ఎక్కడెక్కడ చేస్తుంటారు?
అంటే.
గుంటూరులో విశాలాంధ్ర పుస్తక మహోత్సవం ప్రారంభమైంది. నగర కమిషనర్ పి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై పుస్తక ప్రదర్శనని ప్రారంభించడం జరిగింది. ఏఎల్బిఈడి కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అరసం నేతలు పెనుగొండ లక్ష్మీనారాయణ, వల్లూరి శివప్రసాద్, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి మాల్యాద్రి, విశాలాంధ్ర మేనేజర్ శ్రీనివాసు పాల్గొన్నారు.
నేను ఈ సంవత్సరం ప్రెసిడెంట్ అండి విశాఖ విద్యార్థి. బాగా అన్ని రకాలు ఈ టైప్ ఆఫ్ సాహిత్యం ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ ఉండదు అనేది లేదు. All type, all languages.
ఇదైతే ఇంకా బాగా ఆసక్తి ఏం చదువుతుంటారు? నేను ఉన్నాయి నా దగ్గర చెల్ల.
మనకి ఆల్ ఇండియా ఆర్టిస్ట్ మంచి అడ్వకేట్ ప్రాక్టీస్ ఇక్కడ పెట్టి
అంటే ఫీజులు గీజులు కట్టేస్తాను, ట్రాన్స్ఫర్ ఉండదు. ట్రాన్స్ఫర్ కూడా నాకు లేదు.
ర్యాంప్కి వెళ్ళే దానికి కూడా పెట్టేసాం, క్లోజ్ చేసేసాం, అయిపోయింది.
నమస్తే సార్, నేను రైటర్. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఉన్నాయి సార్. కళ్యాణ్ కళ్యాణ్, ఇది ఫస్ట్, తర్వాత తొందరగా విసిరాత్ర.
నేడు మన గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మరి విశాలాంధ్ర విజ్ఞాన సమితి వారు ప్రతి సంవత్సరం చేపట్టినట్లు ఈ సంవత్సరం కూడా పుస్తక ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు ఈరోజు. ఇది 24వ సంవత్సరం వారికి. సో ముఖ్యంగా ఇక్కడ 40 మంది పబ్లిషర్స్ పబ్లిష్ చేసినటువంటి అనేక రకాల పుస్తకాలు ఇక్కడ లభ్యంగా ఉంటాయి. ఈ పుస్తకాలన్నీ కూడా అంటే మానవ జీవితంలో అనేక రకాల కోణాలు ఉంటాయి. ఆ కోణాలన్నిటికీ అనుగుణంగా ఇక్కడ పుస్తకాలు చూసుకోవచ్చు. నేను చూశాను కొన్ని బుక్స్, ఆధ్యాత్మికత, అట్లనే స్పిరిచువాలిటీ, తర్వాత హెల్త్ ఓరియంటెడ్, పర్సనాలిటీ డెవలప్మెంట్, తర్వాత చిన్నపిల్లలకు కావాల్సినటువంటి కార్టూన్ నెట్వర్క్స్, సో ఇట్లా అంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్, తర్వాత నవల్స్, చిన్న చిన్న స్టోరీస్, కిడ్స్ కావాల్సిన స్టోరీస్, రకరకాల బుక్స్. అంటే మనిషికి అనేక రకాల టేస్ట్లు ఉంటాయి. కొంత రిలాక్స్ కావడానికి పుస్తక పఠనం అనేది కూడా చాలా దోహదపడుతుంది. మనిషి విజ్ఞానవంతుడు కావటానికి, అట్లాగే హెల్తీగా ఉండటానికి, తర్వాత ఇంకొకరు చెప్పాలన్నా కూడా మనం కొంత నేర్చుకోవాలి. సో అవన్నీ కూడా పుస్తక పఠనం ద్వారా సాధ్యపడతాయి. కాబట్టి విశాలాంధ్ర వాళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ గుంటూరు నగరంలో ఉన్నటువంటి
విశాలాంధ్ర విజ్ఞాన సమితి ఇదే రోజు ఉదయం విశాఖలో కూడా అక్కడ నగరపాలక సంస్థ కమిషనర్ చేతుల మీదుగా ఆ పుస్తక ప్రదర్శనని ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు మాకెంతో సంతోషం ఏమంటే గత అనుభవాల్లో కానీ వారి ఉద్యోగరీత్యా ఎక్కడ ఉన్నా మంచి పేరు ప్రతిష్టలు, ప్రజోపయోగమైన అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి మన ఐఏఎస్ అధికారి నగర కమిషనర్ కొల్లు శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా మనం ఈ ఎగ్జిబిషన్ ని ప్రారంభించుకున్నాము. ఇది మరి ప్రముఖంగా మన అభ్యుదయ రచయితల విభాగం జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారు, అలాగే సిపిఐ జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు, మన బుక్ షాప్ బ్రాంచ్ మేనేజర్.
ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా సక్సెస్ చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, పేరు పేరున అందరికి వచ్చిన చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫిరంగిపురంలో ఫాదర్ పుదోట ఇన్నయ్య 90వ జయంతి వేడుకలు శిష్య బృందం బత్తుల కోటేశ్వర ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలయేసు చర్చి ప్రాంగణంలో ఉన్న ఇన్నయ్య విగ్రహానికి మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, నల్లపాడు విక్టోరియా ఫార్మసీ కళాశాల కరెస్పాండెంట్ ఫాదర్ బెల్లంకొండ ఇన్నయ్య పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఒక్కసారి చూడండి సార్.
ఫాదర్ కూతోటి అన్నయ్య గారు డీసీఎల్ అని పిలువబడేటువంటి వారి యొక్క 90వ జన్మదినాన్ని జరుపుకోవడానికి ఇక్కడ ఫిరంగిపురంలో సమావేశమయ్యాం. ఇక్కడ ఫిరంగిపురంలో ఫాదర్ అన్నయ్య గారు పనిచేసినప్పుడు ఈ ప్రాంతానికి మంచినీళ్లు ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఆ రోజుల్లో కోనేరుని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ఫిరంగిపురం ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా మంచినీళ్ళని కల్పించారు. ఆ తర్వాత కొండ మీద కూడా యాత్రికులు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మెట్ల దోవని ఏర్పాటు చేయడం కానీ, పైకి మంచినీళ్ళు వస్తే ఏర్పాటు చేయడం కానీ చేశారు. ఆయన తన జీవితంలో చాలా మందికి సేవ చేశాడు. సమాజం అంటే ఆయనకి గౌరవం. అందుకనే సమాజ సేవ, దైవ సేవ రెండింటినీ కూడా సమాంతరంగా తీసుకొని వెళ్ళినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అందుకని ఆయన్ని మన మధ్య లేకపోయినా కానీ ఆయన గుర్తు చేసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ ఈ ఏర్పాటు చేసి ఇక్కడ అందరం రావడం జరిగింది. ఆయన ఇక్కడే కాకుండా ఆయన పనిచేసిన చోట్ల అన్ని చోట్ల కూడా మంచి కార్యక్రమాలు, అనేక సమస్యలతో పాటు కూడా ఆయనకి సంబంధాలు, సత్సంబంధాలు ఉన్నాయి. మన గవర్నమెంట్తో కూడా ఆయన సంబంధాలు ఉండి అనేకమైనటువంటి పనులు చేయడానికి జిల్లా పరిషత్ చైర్మన్ గారితో కానీ, రాజకీయవేత్తలతో కానీ ఆయన సత్సంబంధాలని ఏర్పరచుకొని అనేక మందికి సేవ చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా మనం